ఏపీ బంజారా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మరియు గిరిజన స్టూడెంట్ ఫెడరేషన్ రెండు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తా ఉన్నా. మరి ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా వేదిక ముందున్నటువంటి నా కుటుంబ సభ్యులైనటువంటి గిరిజన బిడ్డలందరికీ, వేదిక పైన ఉన్నటువంటి బహుజనుల ఆశాజ్యోతి, అనునిత్యం ప్రజల కోసం పనిచేసేటటువంటి మన బహుజనుల ముద్దుబిడ్డ అయినటువంటి మన జిల్లా కలెక్టర్ అయినటువంటి చామకూరి శ్రీధర్ గారికి, అలాగే నాతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి నా కుటుంబ సభ్యులైనటువంటి రాష్ట్ర మరియు జిల్లా గిరిజన నేతలందరికీ, అలాగే మన జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి అయినటువంటి తేజస్విని గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరచుకుంటా ఉన్నాను. అలాగే ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, మరి మిత్రులారా, ముందస్తుగా జోహార్ బాబా డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు, జోహార్ కొమరం భీం గారు, జోహార్ బిర్సా ముండా గారు, జోహార్ ఠాను నాయక్ గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు. మరి మిత్రులారా, ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. మరి ప్రపంచ ఆది